వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రెండు దేశాలతో పాటుగా భారతదేశంలో ఉన్న అనేక రాష్ట్రాల్ని కలవర పెడుతున్న బంగాళాఖాతంలో ఏర్పడిన భారీ అల్పపీడనం భారత్తో పాటుగా బంగ్లాదేశ్ దేశాన్ని, అలాగే భారత్లో ఉన్న వెస్ట్ బెంగాల్, ఒడిస్సా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని, అలాగే ఛత్తీస్గఢ్లోని చాలా ప్రాంతాల్లో ప్రజల్ని, రైతుల్ని భయపెడుతున్న భారీ అల్పపీడనం. ఈ అల్పపీడనం ప్రభావంతో ఏపీ తెలంగాణలో ఎన్ని రోజులు వర్షాలు ఉండే అవకాశం ఉంది, ఏపీ తెలంగాణలో ఉన్న ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఏ ఏ తారీఖుల్లో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది, అసలు ఈ వర్షాలు ఎన్ని రోజులు ఉండబోతున్నాయి అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్ అయితే చూద్దాం. ఇక మనము గత కొన్ని రోజులుగా చెప్తూనే ఉన్నాం బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని. మనం చెప్పిన విధంగానే, మన అంచనా వేసిన విధంగానే ప్రస్తుతం అయితే ఒక భారీ అల్పపీడనం అనేది ఒడిస్సా తీరానికి ఆనుకుని అయితే ఏర్పడటం జరిగింది. దీని ప్రభావంతో మనం చూసుకుంటే ఇప్పటికే ఈ రోజు సాయంత్రం సమయంలో చాలా చోట్ల విస్తారంగా వర్షాలు అయితే నమోదవుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. అలాగే ఈ రోజు రాత్రి మొత్తం కూడా చాలా ప్రాంతాల్లో విస్తారంగా అయితే వర్షాలు అయితే కురవబోతున్నాయి. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు అయితే నమోదవటం జరిగింది. అలాగే ఇటు ఏపీలోని చాలా ప్రాంతాల్లో, ఉత్తరాంధ్ర జిల్లాలో కానీ మధ్యాంధ్ర జిల్లాలో చాలా చోట్ల వర్షాలు అయితే కురుస్తున్నాయి. రాయలసీమలో కూడా చెదురుమదురుగా చిరుజల్లులతో కూడిన వర్షం సాయంత్రం వరకు కూడా చాలా ప్రాంతాల్లో అయితే కురవడం జరిగింది. ఈ వర్షాలన్నీ కూడా రాత్రికి ముఖ్యంగా కొనసాగే అవకాశం ఉంది. ఇక వచ్చే మూడు రోజుల పాటు ఏ ఏ ప్రాంతాల్లో వచ్చే నాలుగు ఐదు రోజుల పాటు ఈ అల్పపీడనం ప్రభావంతో వర్షాలు ఉండబోతున్నాయి అనే దాని గురించి మనం చూసుకుంటే దాదాపు ఈ నెల ముప్పై ఒకటి వరకు కూడా భారీ వర్షాలు అయితే ఏపీ తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో ఉండబోతున్నాయి. చాలా చోట్ల విస్తారమైన వర్షాలు ఉండబోతున్నాయి. చాలా చోట్ల తీవ్రమైన వర్షాలు ఉండబోతున్నాయి. ఆ తర్వాత జూన్ ఒకటి నుంచి తొమ్మిది వరకు కొంచెం బ్రేక్ ఉండే అవకాశం ఉంది. మళ్ళీ పది ఆ సమయం నుంచి కూడా వర్షాలు పునఃప్రారంభం అవుతాయి. జూన్ ఒకటి నుంచి పదో తారీఖు మధ్యలో ఒకటి లేదా రెండు రోజులు మనకి వర్షాలు ఉంటాయి. మిగిలిన ప్రా మిగిలిన సమయం అంతా కూడా ఎండలు ఉండబోతున్నాయి. అలాగే జూన్ పది నుంచి మళ్ళీ వర్షాలు అయితే పునఃప్రారంభం అవుతాయి. దాని గురించి మీ అందరికీ కూడా తప్పకుండా నెక్స్ట్ వీడియోస్ అయితే అప్డేట్స్ అయితే ఇస్తాను. ప్రస్తుతానికి మాత్రం మనం చూసుకుంటే రానున్న నాలుగైదు రోజులు చాలా కీలకం. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు అయితే దంచి కొడుతున్నాయి. ముఖ్యంగా చాలా ప్రాంతాల్లో ఈ రోజు సాయంత్రం సమయంలో కూడా విధ్వంసం సృష్టించాయి. ఇక ముఖ్యంగా ఈ రోజు రాత్రి సమయంలో కూడా తీవ్రమైన వర్షాలు ఉండబోతున్నాయి. ఇక ముఖ్యంగా వచ్చే నాలుగైదు రోజుల పాటు ఈ నెల ముప్పై ఒకటి వరకు కూడా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలోని అధిక ప్రాంతాల్లో భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఉత్తర తెలంగాణ కానీ, పడమర తెలంగాణ కానీ, మధ్య తూర్పు తెలంగాణ జిల్లాల్లో చాలా చోట్ల తీవ్రమైన వర్షాన్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఆదిలాబాద్ జిల్లా కానీ, ఆసిఫాబాద్ కానీ, నిర్మల్ కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్తో పాటుగా వరంగల్, హన్మకొండ, అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట్, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్ ఈ జిల్లాలతో పాటుగా హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల తీవ్రమైన వర్షాల్ని చూసే అవకాశం అయితే ఈ నెల ముప్పై ఒకటి వరకు కూడా కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. ఈ ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే సాయంత్రం సమయంలో చాలా చోట్ల వర్షాలు దంచుకొట్టడం జరిగింది. రాత్రికి కూడా పలు ప్రాంతాల్లో ఉండబోతున్నాయి. అలాగే వచ్చే ముప్పై ఒకటి వరకు, మే ముప్పై ఒకటి వరకు కూడా ఈ వర్షాలు అయితే కొనసాగే అవకాశం అయితే ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. ఇక మనం చూసుకుంటే ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్తో పాటుగా మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి ఈ జిల్లాల్లో కూడా భారీ వర్షాలు ఉండబోతున్నాయి వచ్చే నాలుగైదు రోజుల పాటు. మే ముప్పై ఒకటి వరకు కూడా ఈ జిల్లాలో కూడా వర్షాలు ఉండే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే మనం చూసుకుంటే జూన్ ఒకటి నుంచి తొమ్మిది వరకు వర్షాల గ్యాప్ అనేది తెలంగాణ రాష్ట్రంలో ఉండబోతుంది. జూన్ పదో తారీఖు నుంచి మళ్ళీ వర్షాలు పునఃప్రారంభం అవబోతున్నాయి. అలాగే జూన్ ఒకటి నుంచి పదో తారీఖు మధ్యలో ఒకటి లేదా రెండు రోజులు, అంటే జూన్ రెండు, జూన్ ఐదు అలాగా ఒకటి ఒకటి నుంచి మూడు రోజుల వరకు వర్షాలు అయితే ఉండే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి జూన్ ఒకటి నుంచి తొమ్మిదో తారీఖు మధ్యలో తెలంగాణ రాష్ట్రంలో ఒక రెండు రోజులు వర్షాలు ఉండే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే పదో తారీఖు నుంచి మళ్ళీ వర్షాలు తెలంగాణ రాష్ట్రంలో పునః పునఃప్రారంభం అయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి రైతులందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. ఇక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే వచ్చే నాలుగైదు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అల్పపీడనం ప్రభావంతో వర్షాలు విధ్వంసం ఉండబోతుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, కర్నూలు జిల్లాలో కర్నూలు జిల్లా ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. కర్నూలు జిల్లాలో భారీ వర్షాలు మనము వచ్చే నాలుగైదు రోజుల వరకు చూసే అవకాశం అయితే ఉంది. కర్నూలు కానీ నల్లమల పరిసర ప్రాంతాల్లో కూడా విస్తారంగా వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి కర్నూలు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. వచ్చే నాలుగైదు రోజులు మే ముప్పై ఒకటి వరకు కూడా మనం ఉత్తరాంధ్ర జిల్లాలో భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. ఈ రోజు సాయంత్రం సమయంలో చాలా చోట్ల వర్షాలను అయితే చూసాము. అలాగే రాత్రికి కూడా కొనసాగుతాయి. వచ్చే నాలుగైదు రోజులు విస్తారంగా వర్షాలు మే ముప్పై ఒకటి వరకు కూడా కొనసాగబోతున్నాయి. ముఖ్యంగా పార్వతీపురం మన్యం జిల్లా కానీ, అల్లూరి సీతారామరాజు, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి ఈ జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు మే ముప్పై ఒకటి వరకు కూడా చూసే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ జిల్లాల్లో, అలాగే మనం చూసుకుంటే కర్నూలు, నంద్యాల జిల్లా ఈ జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా చూసే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే మనం చూసుకుంటే ఇటు ప్రకాశం జిల్లా కానీ, నెల్లూరు జిల్లా కానీ, అలాగే కడప జిల్లాతో పాటుగా అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లాల్లో తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఉండబోతున్నాయి. అలాగే అన్నమయ్య జిల్లాతో పాటుగా మనం చూసుకుంటే చిత్తూరు, అలాగే తిరుపతి జిల్లాలో చాలా చోట్ల తక్కువగా వర్షాలు ఉండబోతున్నాయి. ఒకటి లేదా రెండు రెండు రోజులు మాత్రం ఒక మంచి వర్షం అయితే ఒక అరగంట నుంచి గంట భారీ వర్షం ఉండొచ్చు. ఎక్కువగా మాత్రం రాయలసీమ ప్రాంతం విషయానికి వస్తే కర్నూలు కానీ నంద్యాల ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉండబోతున్నాయి వచ్చే నాలుగైదు రోజుల వరకు. ముఖ్యంగా కర్నూలు సిటీలో అప్రమత్తంగా ఉండాలి, ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్నిసార్లు మనం చూసుకుంటే తక్కువ సమయంలోనే భారీ వర్షం కూడా కర్నూలు కానీ నంద్యాల ప్రాంతంలో ఉండే అవకాశం ఉంది. కాబట్టి కర్నూలు నంద్యాల జిల్లాల ప్రజలందరూ కూడా వచ్చే నాలుగైదు రోజుల వరకు మే ముప్పై ఒకటి వరకు కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇది ఓవరాల్ గా ఏపీ తెలంగాణలో భారీ వర్షాలు అయితే మనకి మే ముప్పై ఒకటి వరకు కూడా ఉండబోతున్నాయి. మే ముప్పై ఒకటి తర్వాత పూర్తిగా కూడా ఎండల తీవ్రత పెరగబోతుంది. దాదాపు నలభై నుండి నలభై ఐదు డిగ్రీల వరకు కూడా జూన్ ఒకటి నుంచి తొమ్మిదో తారీఖు వరకు ఎండల తీవ్రత ఉండబోతుంది. అలాగే మళ్ళీ పదో తారీఖు నుంచి వర్షాలు పునఃప్రారంభమయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి మే ముప్పై ఒకటి వరకు కూడా తెలుగు రాష్ట్రాల్లో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో విస్తారంగా వర్షాలు ఉండబోతున్నాయి. అలాగే ఇటు తెలుగు రాష్ట్రాలతో పాటుగా ఒడిస్సా రాష్ట్రం కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే వెస్ట్ బెంగాల్ కానీ ఈ ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు ఉండబోతున్నాయి, తీవ్రమైన వర్షాలు ఉండబోతున్నాయి. మన తెలుగు వారు ఎవరైనా ఒడిస్సాలో కానీ, అలాగే బంగ్లాదేశ్లోని కోల్కతా, అలాగే ఇటు ఒడిస్సాలోని భువనేశ్వర్, బరంపూర్ పరిసర ప్రాంతాలు, బాలాసోర్ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఒడిస్సాతో పాటుగా వెస్ట్ బెంగాల్లో కూడా ఈ నెల ముప్పై ఒకటి వరకు కూడా తీవ్రమైన వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్ గా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఉండబోతున్నాయి. అలాగే జూన్ మొదటి వారంలో కొంచెం వర్షాలకి బ్రేక్ కూడా ఉండబోతుంది. అలాగే జూన్ పదో తారీఖు నుంచి మళ్ళీ వర్షాలు ఎక్కువ ప్రాంతాల్లో పునఃప్రారంభమయ్యే సూచనలు కూడా ఉన్నాయి. ఇది ఓవరాల్ గా తెలుగు రాష్ట్రాల అప్డేట్. మన ఛానల్ మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.